అండి అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మీ అందరూ అడుగుతున్నటువంటి బాందేజ్ creap sarees అండి. బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది. చాలా మంది అడుగుతున్నటువంటి కలెక్షన్ అండి. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండ్ ప్యూర్ మనకి క్రేప్ అయితే వస్తుంది అనమాట. అండ్ వేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా మీకు అయితే చూపిస్తాను. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే మాత్రం. చూడండి ఎంత బాగుందో అసలు చూడండి. ఇదిగోండి, ఇది మిస్టేక్ అండి, మీకు కట్టు చెంగులో వచ్చింది mistake. And blouse also availability ఉంది. అండ్ శారీ చాలా గ్రాండ్ అపీరెన్స్ ఉంటుందండి. చిన్న మిస్టేక్ అనండి, ఇది చిన్న మిస్టేక్ అండి. వేర్ చేస్తే సూపర్ ఉంటుంది మీకు శారీ అనేది. వేసుకో ఇంటికి అంతే అంటే ఏం కాదులే చెప్తా.
నీకా?
సో ఇదిగోండి, వేర్ చేస్తే ఎంత బాగుంటుంది శారీ. ఇవాళ మీకు చూపించేది, వీడియో చూపించేది మా తోటికోళ్ళు. ఇవాళ వీడియోలో కనిపిస్తుంది మా తోటికోళ్ళు అనమాట. ఇవాళ వీడియోకి అయితే తను పిలిచాను. చాలా బాగుందండి కలెక్షన్. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అసలు. వన్ బై వన్ అయితే కలర్స్ వేస్తాను. మిస్టేక్ ఎక్కడుందో కూడా చూపిస్తాను, ఓపెన్ చేయాల్సిందే. అండ్ మంచి లావెండర్ కలర్ అండి. చాలా మంది అడుగుతున్నటువంటి రిపీట్ కలరు. మళ్ళీ ఈ విషయం రాసి పెట్టేసుకోండి, ఖచ్చితంగా లావెండర్ అయినా మెరూన్ కానీ రస్ట్ కలర్ ఆల్రెడీ ట్రెండ్ అయిపోయింది, లావెండర్ ఆల్రెడీ ట్రెండ్ అయిపోయింది సారీ మళ్ళీ ట్రెండ్ అవుతుంది. ఎందుకంటే దీనికి పూర్తి విభిన్నంగా ఇప్పుడు తను డ్రెస్ వేసుకుంది కదా పర్పుల్ కలరు, సేమ్ అదే కాన్సెప్ట్లో బ్లౌజ్ వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఈ శారీస్కి పర్టికులర్లీ ఏజ్తో సంబంధం లేదండి, ఎవ్వరం కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ అపీరెన్స్ ఉంటుంది. అండ్ కట్టుకుంటే కూడా చాలా క్లాస్ అపీరెన్స్ అయితే ఉంటుంది. సో ఇట్లా శారీ వేర్ చేస్తే ఇంత బాగుంటుంది అనమాట. చాలా బాగుందండి పీస్. ఏజ్తో కూడా సంబంధం లేదండి. Beautiful collection, just for 1299 free shipping. అది కూడా టుడే మాత్రమే, ఈ కలెక్షన్ వరకు మాత్రమే. ఆ చున్నీ తీసే, చున్నీ వద్దు కనబడదు, చీర వేసుకుంటావుగా తెలియదు ఇది. సో మన నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి లావెండర్ కలర్ అండి. ఇది వచ్చరికి బాక్సెస్ డిజైన్, అది ఇది డిజైన్ వచ్చినప్పుడు కలర్ ఒకటేనండి, డిజైన్స్ మారుతున్నాయి అంతే. చూడండి ఎంత బాగుంది శారీ. ఇప్పుడు లావెండర్కి ఎల్లో కూడా వేస్తున్నారు కదా, మీరు ఇంకా ఇలా ఎల్లో కూడా ట్రై చేయొచ్చండి. లావెండర్కి ఎల్లో కూడా వేస్తున్నారు కదా, సో మనం అలా ఎల్లో కూడా ట్రై చేయొచ్చు. అండ్ మిస్టేక్ అయితే ఎక్కడా కనిపించలేదండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. శారీ ప్రైస్ వచ్చరికి only for the price of 1299 అండి. అంతే, 1299. ఇంకొకటి అది వద్దు, ఆరెంజా. ఇది వచ్చరికి అన్ఫినిష్డ్ అండి, బట్ ఫుల్ క్రేపర్ అయితే వచ్చింది. అన్ఫినిష్డ్ శారీ. సో శారీ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. క్రేప్కి ఒకటే ప్లస్ అండి, చీర చిరిగే వరకు వన్నీ ఎట్లానే ఉంటుంది, దీని వన్నెతనం ఎట్లానే ఉంటుందండి. ఈ షైనింగ్ కానీ ఈ వీవింగ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ మంచి క్రేపర్ డిజైన్ అండి. నార్మల్గా వీటిల్లో ఒక టాప్ కొనుక్కోవాలన్నా రాదు. ఇది వితౌట్ బ్లౌజ్లో అయితే ఉందండి, just for 999, only 999 అండి. వితౌట్ బ్లౌజ్లో ఉంది. అండ్ దీనికి కూడా మీరు మిస్ మ్యాచ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అండి. వైన్ కలర్తో కానీ లేదు అంటే మెరూన్ కలర్తో కానీ అట్లా వితౌట్ బ్లౌజెస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకొకటి సో వన్ మోర్ అండి, మంచి ప్యాస్టల్ కలర్. ఇది కూడా మనకి పీచ్ పింక్ అండి. పీచ్ కాదు, అలానే పింక్ కూడా కాదు, పీచ్ పింక్ అనమాట. సో మనకి పళ్ళు అంతా కూడా మనకి మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. మొత్తం ఎలిఫెంట్స్ డిజైన్, సెల్ఫ్ జకార్డ్ అయితే వచ్చింది. అండ్ కింద వచ్చరికి ఎలిఫెంట్స్ డిజైన్ అండి. ఇది కొంచెం మిస్టేక్ ఎక్కువే ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇది మిస్టేక్, ఒకసారి చూస్తున్నారు కదా, ఇది మిస్టేక్. అండ్ ఇంకోటి కూడా మిస్టేకే. అండ్ దీనికి మొత్తం కంటిన్యూగా ఇది ఓన్లీ కస్టమైజేషన్ పర్పస్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఓన్లీ కస్టమైజేషన్, ఇదిగోండి, ఓన్లీ కస్టమైజేషన్ పర్పస్కి తీసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు, కానీ మొత్తం మనకి మిస్టేక్ అయితే ఉందండి. ఈ బ్లౌజ్ వేరే శారీకి మ్యాచ్ చేసుకుని ఏదైనా డ్రెస్కి కానీ అట్లా కన్వర్ట్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ ప్రైస్ అనుకోండి ఓన్లీ 600, ఓన్లీ 600 అండి. ఫ్యాబ్రిక్ ప్రైజే అనుకోండి, ఫ్యాబ్రిక్ లాగానే యూస్ చేసుకోండి. మళ్ళీ తర్వాత మిస్టేక్ ఉంది అనమాట అనద్దండి, నేను ముందుగానే చెప్పేస్తున్నాను. అండ్ వన్ మోర్ మీకు పింక్ ఏమంటారు లావెండర్ కలర్ అండి. బాందేజ్ పళ్ళు, సైడ్ నొక్కండి. అసలు ఎంత బాగుందండి శారీ, ఫుల్ ట్రెండ్ వస్తుందండి. ఎందుకంటే మాకు అర్థమైపోద్దండి, 100లో 100 చీరలు వస్తే అందులో ఏ కలర్ ఎక్కువ వస్తుంది అంటే మార్కెట్ అలాంటి కలర్స్ ఎక్కువ రిలీజ్ చేస్తుందని అర్థం. అండ్ సూపర్ ఉందండి పీస్ అయితే మాత్రం. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1299 అండి. And one more rust colour అండి. ఇక ఈ కలర్ గురించి చెప్పడం కూడా తక్కువే, ఎందుకంటే మీకే తెలుసు, నేను ఆల్రెడీ ఇది వీడియో అవ్వకముందే నేను చెప్పాను, వేసుకోరా. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ కలర్ ఇంట్రడ్యూస్ అవ్వకముందు కూడా చెప్పాను నేను, ఫుల్ ట్రెండ్లోకి వస్తుంది కలర్ అని. జస్ట్ ఒక్కసారి కలర్ చూడండి ఎంత ప్రీమియం ఉంది అసలు. చెప్తున్నాను కదా, స్కిన్ టోన్తో పని లేదు, అండ్ కలర్తో పని లేదు, అండ్ పర్సనాలిటీతో పని లేదు, ఏజ్తో అంతకంటే పని లేదు. ఎవ్వరం కట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇన్కేస్ తను ఇంకా చాలా చిన్న అమ్మాయి, ఇంకా లెక్క చెప్పాలంటే తనకి కూడా అంత బాగుంది అంటే ఇంకెవరికైనా బాగుంటుంది. అండ్ మిస్టేక్ కూడా లేదండి దీనికి. అయినా ఒకసారి ఓపెన్ చేద్దాం పడదన్నారు. అంటే చిన్న వాళ్ళకి ఇంత గ్రాండ్ లుక్ ఉందంటే జనరల్గా శారీ కట్టుకునే వాళ్ళకి ఇంకా బాగుంటుందని కదా. అట్లా మంచి రస్ట్ కలర్ అండి, సూపర్ ఉంది పీస్. చెప్పానా మిస్టేక్ కూడా లేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి 1299 అండి. సూపర్ ఉంది పీస్, కలర్ కూడా బాగుంది. సేమ్ ఇదే ప్యాటర్న్లో మనకి పింక్ కలర్ అండి, మంచి హాట్ పింక్, బాందేజ్ పళ్ళు. ఇది కనుక మనం ఓనీ కింద తీసామంటే ఏదన్నా చాలా బాగుందండి శారీ. ఓనీస్ కింద కన్వర్ట్ చేసామంటే శారీ అద్దరిపోతుందండి అసలు. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది, 1299 అండి. మిస్టేక్ అయితే ఎక్కడా కనిపించలేదు నాకు. అండ్ వేర్ చేస్తే మాత్రం లుక్ ఎలా ఉంటుందో చూడండి, చాలా గార్జియస్గా ఉంటుందండి. సూపర్ ఉంది పీస్ అయితే మాత్రం, అది చూడండి అండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది పీస్.
నిజంగా బాగుంది. 1299 నిజంగా బాగుందండి. ఎవరు తీసుకుంటారు కానీ చీర చాలా బాగుంది. కలర్ రొటీన్ అనుకుంటాం కదా పింక్, అసలు రొటీన్ అయినా కూడా బాగుంది. ఆరెంజ్ కలర్ అండి. ఇది అసలు డబల్ జరీతో చాలా బాగుందండి జరీ. మంచి ఆరెంజ్ కలర్, చిన్న చిన్న మ్యాంగో బూటీస్ అండి. శారీ మొత్తం బూటీసే. మాకు బొమ్మలొద్దు అనుకునే వాళ్ళు ఇలా తీసేసుకోండి. క్రేప్ కావాలి దానిలో మాత్రం బొమ్మలొద్దు అనుకుంటే ఇలాంటి పీస్ మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇది డ్యామేజ్. ఇది కూడా మీరు కస్టమైజేషన్ పర్పస్కి యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది. శారీ వైజ్గానే కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. 799 అండి, 799, 799 అండి sari price 799. And one more pink with Meena అండి. ఇది వచ్చరికి టమాటో పింక్, రాణి పింక్ అయితే కాదు, టమాటో పింక్ అండి ఇది. ఇది మీకు పళ్ళులోనే మిస్టేక్ అయితే వచ్చింది. అండ్ మళ్ళీ నేను రెడ్ కలర్ చూపించాను కదా, అలాగే చెప్తున్నాను. ఇదంతా కూడా వీవ్ అండి. మనకి ఏంటంటే హ్యాండ్ పెయింట్లా ఉంది కానీ ఇదంతా వీవ్. అండ్ మీకు ఇది వచ్చరికి ఇదిగోండి, ఇది మిస్టేక్. సో ఇది మిస్టేక్ అండి, అంతే. పళ్ళు వచ్చింది, మేనేజబుల్. మరి ఎక్కడైనా ఉందేమో ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్సలెంట్ ఉంటుందండి. దీనికి కూడా కాంట్రాస్ట్ వేశారు అంటే బ్లౌజ్ లుక్కే మారిపోతుందండి, శారీ లుక్ మారిపోతుంది. అండ్ యాక్చువల్గా బుటీస్ వచ్చింది కాబట్టి ఇలాగే కంటిన్యూషన్ అయినా చేసేయచ్చు. 1299 ఫ్రీ షిప్పింగ్ అండి, 1299 ఫ్రీ షిప్పింగ్. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే నేను పిన్ చేస్తానండి, తప్పకుండా ఫాలో అయిపోండి. అసలు ఇది చూడండి, పేస్టల్లో ఎంత బాగుందో. మ్యారేజ్ థీమ్ ఆఫ్ సారీ అండి, పెళ్లి కూతురు ఆర్ పెళ్లి కొడుకు థీము. పళ్ళులో మిస్టేక్ అయితే వచ్చింది. పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది రీసెంట్గానే మనం నిన్న ఇదే స్టైల్ ఇదే కలర్లో రీసెంట్గానే ఇద్దరు ఇన్స్టాగ్రామ్ ఫేమస్ వాళ్ళకి ఇద్దరికి ఇచ్చాము. వాళ్ళు తొందరలో రివ్యూ పెడతారు కదా, చూపిస్తాను. ఆల్రెడీ మన దగ్గర పర్చేస్ చేస్తున్న వాళ్ళు, మన లైవ్లోకి వస్తున్న వాళ్ళే. అండ్ ఇది కూడా చూడండి, వేర్ చేస్తే లుక్ ఎలా ఉంటుంది అనేది బాగుంది. చాలా గ్రాండ్గా ఉందండి ఇదైతే, ఇంకా బాగుంది ఇది.
కొద్దిగా కలర్ తక్కువ కట్టుకున్నా
సూపర్ ఉంటుంది అసలు, చాలా బాగుందండి కలర్,
కలర్ అయినా కలర్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా బాగుంది.
బాగుంది, చాలా బాగుంది కలర్ అసలు, చాలా బాగుందండి. ప్రీమియం కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది, క్వాలిటీ చాలా ప్రీమియం ఉందండి. కొన్ని కలర్స్ అంతేనండి, చూడ్డానికంటే కూడా వేర్ చేస్తేనే బాగుంటాయి అలాంటి శారీస్ అనమాట.
చీర
మడతెట్టేస్తారంటే ఇచ్చేది లోపల ఆ రెండు చీరలు అటేసి. And one more peach pink అండి. ఇది వచ్చేసరికి ఇదిగోండి, ఇది చూడండి ఒక్కసారి, మీరు ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది పళ్ళు చాలా చిన్న డిజైన్తో చాలా క్లాస్గా ఉందండి.
బాగుంది. డ్యామేజ్
చెప్పాను. అసలు చాలా క్లాస్ ఉందండి పీస్ అయితే మాత్రం. బార్డర్ మాకు పెద్దది వద్దండి, సింపుల్గానే కావాలనుకున్న వాళ్ళు అసలు డౌట్ లేకుండా ఈ శారీ తీసేసుకోండి. వితౌట్ మిస్టేక్లో అయితే ఉంది. జస్ట్ ఫర్ 1299 అండి.
బాగుంది.
ఓన్లీ 1299 శారీ అయితే మాత్రం. ఇది కూడా వేసుకో, చాలా బాగుంటుందండి. దీనికి కూడా కాంట్రాస్ట్ వేస్తే ఇంకా బాగుంటుంది శారీ. మీరు జనరల్ చూసేదానికంటే కూడా కాంట్రాస్ట్ వేసామంటే చాలా బాగుంటుంది. దట్టు మీకు లైట్ వెయిట్ అండి. గట్టిగా ఇది నాకు తెలిసి 300 to 400 grams కూడా లేదు శారీ. చూడండి ఎంత బాగుందో, చాలా ప్రీమియం ఉందండి. క్వాలిటీ ఎక్సలెంట్ ఉంది ఫ్యాబ్రిక్. జస్ట్ ఫర్ 1299 మాత్రమేనండి.
నేను కూడా తీసుకుంటే రెడీ అయ్యేదాన్ని కదా.
నువ్వు ఇలాగే బాగున్నావు తెలుసు, రెడీ అయిపోయినా బాగున్నావు, నిజంగా ఇలాగే బాగున్నావు.
రెడీ అయ్యేదాన్ని కదా.
రెడీ అయిపోతే ఇంకా బాగుంటావు, కానీ ఇలా బాగున్నావు. సో వన్ మోర్ అండి. ఎలా ఉందో ఈ వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో గివ్ అవే ఇస్తాను నేను. బ్యూటిఫుల్ ఆరెంజ్ బాందేజ్ అండి.
ఆరెంజ్.
ఇవే ఆరెంజ్ బాందేజ్లు, ఏ బాందేజ్లు మనకి జార్జెట్స్ మీద వస్తే సేమ్ వీవింగ్ అండి, ఫ్యాబ్రిక్ మారుతుంది అంతే. ఓకే, చాలా బాగుందండి అసలు బాందేజ్లో సూపర్ ఉందండి. ఆరెంజ్ బాందేజ్ ఎక్సలెంట్గా ఉంది సారీ. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి జస్ట్ ఫర్ 1299. మోస్ట్లీ ఇది లెహంగాస్ కుట్టించేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి పీస్. చాలా చెప్తున్నాను, ఎందుకంటే ఇది జీరో మెయింటెనెన్స్ కదా, దీనికి పర్టికులర్గా మెయింటెనెన్స్ చేయాలనే ఆప్షనే లేదు దీనికి. చాలా బాగుంది శారీ. అండ్ వేర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లంగాలు కుట్టిస్తే ఇంకా బాగుంటుందండి. ఫుల్ ఫ్లేయర్ పెట్టి కుట్టించేయచ్చండి. దట్టు మనకి బడ్జెట్లో వస్తుంది కాబట్టి హ్యాపీగా వేర్ చేయొచ్చండి. అండ్ మంచి ఆరెంజ్ కలర్, ఇన్ కేస్ మీరు కాంట్రాస్ట్ వేసారంటే ఇంకా బాగుంటుంది శారీ. చాలా బాగుంది sari. Just for 1299 free shipping అండి. మిస్టేక్ కూడా లేదండి, హాయిగా తీసేసుకోవచ్చు శారీని. అండ్ వీవింగ్ కూడా చాలా బాగుందండి. ఇగోండి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు. చాలా బాగుంది శారీ. ఇచ్చింగ్ అట్రా ఏమి ఉండదు. అండ్ పెద్ద బరువు లేదు, ఎంత వీవింగ్ వచ్చినా మీకు చీర మాత్రం బరువు లేదండి. కాఫీ కలర్ వేసేద్దాం. సో ఇంకా ఇది కూడా మనకి వచ్చేసరికి డోలానేనండి. పళ్ళు చూసారా, కొండలు కొండల డిజైన్లో చాలా బాగుంది. పళ్ళు బాగుందండి. మనకి చాక్లెట్ బ్రౌన్, చిన్న మ్యాంగో బుట్టీస్ విత్ మీనా వీవింగ్ అండి. మ్యాంగో బుట్టీలో చక్కగా మీకు మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ శారీ చాలా బాగుందండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చాలా బాగుంది. ఇదేంటంటే వితౌట్ బ్లౌజ్ అండి. ఇన్ కేస్ మీరు కాంట్రాస్ట్గా ట్రై చేయొచ్చండి, బ్లౌజ్ కాంట్రాస్ట్గా వేయచ్చు. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు కాబట్టి సో మీరు అలా ట్రై చేయొచ్చండి. ఓన్లీ 999 అండి. అసలు చీర కూడా పెద్ద చీర వచ్చిందండి. ఇంకా వెనక్కి వేసేసుకో, ఇంకా వెనక్కి. అదే చీర పెద్దదండి, ఇది 6 మీటర్ల చీరే ఉన్నట్టుంది. రన్నింగ్లో బ్లౌజ్లో అనిపిస్తుంది, బట్ తెలియకుండా ఎందుకులే అనేసి. మంచి కాఫీ బ్రౌన్ చీర అండ్ కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది. అండ్ రెడ్ బ్లౌజ్ వేస్తే ఇంకా బాగుంటుంది sari. And price also reasonable అండి, జస్ట్ ఫర్ 999 మాత్రమే. వీటిలో ఏం కావాలనుకున్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకొని, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అండ్ క్వాలిటీ అయితే చాలా ప్రీమియం ఉంది. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.